Guntur ఆరగ్రహారం శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో నరకాసుర వధ కార్యక్రమం సోమవారం ఘనంగా జరిగింది. వేద పండితులు ఈ కార్యక్రమానికి శాస్త్రోక్తంగా నిర్వహించారు. పూజల కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో మానుకొండ విజయ్ మీడియాతో మాట్లాడుతూ నరకాసుర వధ కార్యక్రమం గురించి వివరించారు. అదేవిధంగా శివాలయంలో కార్తీక మాస పూజలు ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి నవంబర్ ఇరవై ఒకటవ తేదీ వరకు వైభవంగా జరుగుతాయని తెలిపారు. ప్రతిరోజు స్వామివారికి ప్రత్యేక అభిషేకాలతో పాటు విశేష పూజలు జరుగుతాయని అన్నారు.
జై జై జై. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
శ్రీ మాత్రే నమః. శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు ఈరోజు నరక చతుర్దశి నరకాసుర వధ జ ఉత్సవం జరిగినది. మా రేపటి నుంచి కార్తీక మాసం మొదలవుతున్నది. కార్తీక మాసంలో ఈ మన ఈ దేవస్థానం నందు నాలుగు సోమవారాలు మరియు కార్తీక పౌర్ణమి మరియు కార్తీక మాస శివరాత్రి చాలా నందు విశేష రుద్రాభిషేకము అభిషేకములు జరుగును. కావున భక్తులందరూ ఈ కార్తీక మాసం నందు ఈ మా ఈ దేవస్థానం వచ్చి సంద స్వామివారి మరియు అమ్మవారి కృపా కటాక్షములు పొందవలనని.